Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్క్ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఢిల్లీ మార్కెట్లో ఇరవై నాలుగు కిలోల బాక్సులు అనమాట. అలాగే ధరలు కూడా నిన్నటి మీద కొద్దిగా తగ్గాయి ఫ్రెండ్స్. ఎందుకంటే సరుకు ఎక్కువగా రావటం వల్ల, ఒకసారిగా సడన్గా సరుకు ఎక్కువ రావటం వల్ల ధరలు అనేది కొద్దిగా డౌన్ అయినాయి. అందులోనూ ఈ వర్షాలు పడినాయి కదా ఇంతకు ముందు నాలుగైదు రోజుల ముందట, దానివల్ల క్వాలిటీ కూడా కొంచెం తక్కువ అయింది. దానివల్ల రేట్లు అనేది కొంచెం డౌన్గానే నడుస్తున్నాయి అన్నమాట. ఓన్లీ ఢిల్లీ మార్కెట్ అనే కాదు, అన్ని మార్కెట్లోనూ రెండు రోజుల నుంచి టమోటాలు అయితే ధరలు కొద్దిగా చాలా వరకు అయితే డౌన్ అయినాయి, స్టాక్ ఎక్కువ రావటం వల్ల. అవి ఎంతవరకు ఉన్నాయి ధరలు అని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము ఇరవై నాలుగో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై నాలుగు కిలోల బాక్స్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అను క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై ఏడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక ఏడు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. నాటికాయలు బెంగళూరు టమాటా చూసుకుంటే కనుక స్వీట్ టమాటాలు తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పదకొండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. బెంగళూరు టమాటా స్వీట్ టమాటా వచ్చి పదకొండు వందల యాభై రూపాయలు అయితే ఢిల్లీ మార్కెట్ టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.